ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఎన్ని రకాలు అని అని చెప్పి అడుగున్నారు. ఎస్టీడీ డిసీజెస్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, అంటే అసురక్షితమైన సెక్షువల్ రిలేషన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు వచ్చే జబ్బులు ఇవి. అయితే వీటిని మనం తెలుగులో వచ్చేసి సుఖ వ్యాధులని కూడా అంటారు. అయితే ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అనేవి not only HIV అండి, చాలా మంది హెచ్ఐవి ఒక్కటే అనుకుంటారు. హెచ్ఐవి, హెపటైటిస్ బి ఈ రెండు కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. అండ్ వీటితో పాటు ఇంకా మనకి చాలా ఉన్నాయి, like C M V, toxoplasma, rubella and H S V one, H S V two, ఇంకా వచ్చేసి మనకి హెర్పిస్, గనేరియా, సిఫిలిస్. సో ఇవన్నీ కూడా ఎస్టీడీ క్యాడర్కి చెందిన డిసీజెస్. అయితే ఈ జబ్బుల్ని ఎప్పుడైనా కూడా మన బ్లడ్లోకి వెంటనే మన బాడీలోకి రాగానే మనం ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకొని మనం గనక మనకి ఏ డిసీజ్ ఉందని మనం డయాగ్నోస్ చేసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే వీటిని మనం వెంటనే తగ్గించుకోవచ్చు. అలా కాకుండా మనము ఎటువంటి మెడిసిన్ తీసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా డిసీజెస్ తెచ్చేసుకొని అలానే వదిలేసేస్తే అది ఫ్యూచర్లో క్రానిక్ అయ్యే ఛాన్స్ అనేది ఉండింది.